నుంచి గుర్రాలగొంది వైపు మొదలయ్యే రైల్వే ట్రాక్ పనులు ఇక్కడ వరకే పూర్తయ్యాయి ఫ్రెండ్స్. 2024 కేంద్ర బడ్జెట్లో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గానికి 350 కోట్ల రూపాయలు కేటాయించారు. వీటి పనులు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు లైన్ ఉందో మనకు ప్రారంభం కావాల్సింది ఏప్రిల్ 26, 2026 నాటికి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తి కావాల్సి ఉంది. ప్రతిరోజు 2 ట్రిప్పులు సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వైపు రైళ్లు పరిగెడుతున్నాయి. చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో.
Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో కొత్తపల్లి టు మనోహరాబాద్ ఫేజ్ 4 వర్క్స్ అనేటివి ఎంతవరకు వచ్చాయనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గాన్ని మొత్తం 5 ఫేజ్లో నిర్మిస్తున్నారు. ఫేజ్ 1 వచ్చేసి మనోహరాబాద్ టు గజ్వేల్, డిస్టెన్స్ 31 కిలోమీటర్స్ది. దీని నిర్మాణం పూర్తయింది 2020లో. అలాగే ఫేజ్ 2 వచ్చేసి గజ్వేల్ టు కొడకండ్ల, దీని డిస్టెన్స్ వచ్చేసి 10 కిలోమీటర్స్. ఇది పూర్తయింది 2021లో. అలాగే ఫేజ్ 3లో కొడకండ్ల టు సిద్దిపేట 34 కిలోమీటర్స్ డిస్టెన్స్ వచ్చేసి ఈ రైలు మార్గం పూర్తయింది 2023లో. ఫేజ్ 4లో సిద్దిపేట టు సిరిసిల్ల డిస్టెన్స్ వచ్చేసి 37 కిలోమీటర్స్. అలాగే ఫేజ్ 5లో సిరిసిల్ల టు కొత్తపల్లి డిస్టెన్స్ వచ్చేసి 39 కిలోమీటర్స్. ఈ ఫేజ్ 4th and phase 5th ఈ పనులు అనేటివి ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ మొత్తం పూర్తయిన తర్వాత మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తవుతుంది.
ఫేజ్ 4లో సిద్దిపేట టు సిరిసిల్ల డిస్టెన్స్ వచ్చేసి 37 కిలోమీటర్స్. ఆ ఫేజ్ 4 వర్క్స్ అనేవి ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వెళ్ళే రైలు మార్గం మధ్యలో ఉన్నాం. ఇదే Mandapalli RUB railway under bridge. ఇది మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది Mandapalli RUB railway under bridge. ఈ సిద్దిపేట నుంచి మనం నెక్స్ట్ వచ్చే station Gurralagondi. RUB railway under bridge పనులు రీసెంట్గా పూర్తయ్యాయి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను మందపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ పైకి వెళ్ళి మీకు నేను అక్కడ ఉన్న విజువల్ చూపిస్తాను, పనులు అంటే ఎంతవరకు వచ్చాయనేది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వర్క్స్ అయితే ఏం జరగడం లేదు ఫ్రెండ్స్. ఇది రీసెంట్గానే ఇది మందపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ని పూర్తి చేశారు.
సిద్దిపేట నుంచి గుర్రాలగొంది రైల్వే స్టేషన్ డిస్టెన్స్ వచ్చేసి 13 కిలోమీటర్స్ ఫ్రెండ్స్. జస్ట్ మనం 22 మినిట్స్లో సిద్దిపేట నుంచి గుర్రాలగొంది చేరుకుంటాం మనం. ఈ గుర్రాలగొంది రైల్వే స్టేషన్ అనేది మనకి కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో వస్తుంది. ఇది 10వ రైల్వే స్టేషన్. ఇది మనం కొత్తపల్లి నుంచి మనోహరాబాద్ వెళ్తూ ఉంటే మనకు వచ్చే 10th railway స్టేషనే ఈ గుర్రాలగొంది. ఇది సిద్దిపేట నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుర్రాలగొంది రైల్వే స్టేషన్. ఇప్పుడు నేను ఉన్నది సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి ఆర్యూబి రైల్వే అండర్ బ్రిడ్జ్ పైన ఉన్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, అటుపక్క రాజు రహదారి ఉంది, కరీంనగర్ టు హైదరాబాద్ రాజు రహదారి. ఈ రాజు రహదారి పై నుంచి మనకి ఆర్యూబి రానుంది, రైల్వే అండర్ బ్రిడ్జ్ ఇది. అదిగో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడే రాజు రహదారి కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళే మార్గం, అది రోడ్డు మార్గము. దానిపైన మనకి ఆర్యూబి రానుంది, ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయి ఉంది. ఇప్పుడు మనకి రాజు రహదారి పైన రైల్వే అండర్ బ్రిడ్జ్ రానుంది. ఇటువైపు ఏమో గుర్రాలగొంది, చిన్నలింగాపూర్, రాజన్న సిరిసిల్ల, వేములవాడ, బోయిన్పల్లి, కొత్తపల్లి వైపు వెళ్ళే రైలు మార్గం ఫ్రెండ్స్. మరియు ఇటువైపు ఏమో సిద్దిపేట, సికింద్రాబాద్ వైపు వెళ్ళే రైలు మార్గం ఇది. కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే లైన్ పనులు 2016లో ప్రారంభమయ్యాయి ఫ్రెండ్స్. 2023 అక్టోబర్ 3 వరకు మనకి మనోహరాబాద్ టు సిద్దిపేట వైపు ఉన్నటువంటి మార్గం 75 కిలోమీటర్ల మార్గం పూర్తయిపోయింది. మిగతా ఇది 76 కిలోమీటర్ల మార్గం అనేది సిద్దిపేట టు కొత్తపల్లి పూర్తి కావాల్సి ఉంది. ఇప్పుడు ఈ పనులన్నీ ఫోర్త్ ఫేజ్లో జరుగుతున్నాయి అన్నమాట. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఫోర్త్ ఫేజ్ పనులు జరుగుతున్నాయి. సిద్దిపేట టు సిరిసిల్ల డిస్టెన్స్ వచ్చేసి 37 కిలోమీటర్స్. ఈ పనులు ఇక్కడ జరుగుతున్నాయి. మొత్తం 151 కిలోమీటర్ల మార్గమైనటువంటి కొత్తపల్లి టు మనోహరాబాద్ టోటల్ డిస్టెన్స్ వచ్చేసి 151 కిలోమీటర్స్. అందులో ఇప్పటివరకు పూర్తయింది మనోహరాబాద్ టు సిద్దిపేట మార్గం 75 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. ఇంకా మనకి ఫోర్త్ ఫేజ్లో సిద్దిపేట టు సిరిసిల్ల 37 కిలోమీటర్స్ మరియు సిరిసిల్ల టు కొత్తపల్లి 39 కిలోమీటర్స్, మొత్తం 76 కిలోమీటర్ల రైలు మార్గం పూర్తి కావాల్సి ఉంది. ఇప్పుడు నేను మందపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ పై నుంచి కిందికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. సిద్దిపేట రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నాను. ఇప్పుడు ఈ ఆర్యూబి ఇక్కడ పూర్తి అయిపోయింది. ఈ మందపల్లి ఆర్యూబి వర్క్స్ అనేది మొత్తం పూర్తి అయిపోయింది. ఈ సిద్దిపేట నుంచి ఇప్పుడు ఈ ఆర్యూబి వరకు మనకు ట్రాక్ రావాల్సి ఉంది. ఈ ఆర్యూబి వన్స్ కన్స్ట్రక్షన్ అయితే మొత్తం పూర్తి అయిపోయింది ఇప్పటికి. ఇక్కడ నుంచి మనకి రాజు రహదారి పైన మరొంకో ఆర్యూబి వస్తుంది. ఈ రాజు రహదారి పైనుంచి వచ్చినటువంటి ఆర్యూబి దాటిన తర్వాత మనకి గుర్రాలగొంది వైపు రైల్వే ట్రాక్ వర్క్స్ అనేది జరుగుతాయి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి నా ఛానల్లో కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే మార్గానికి సంబంధించినటువంటి రైల్వే లైన్ అప్డేట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
కావున ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు నేను నడుస్తున్న ఈ మార్గంలో సిద్దిపేట టు గుర్రాలగొంది వైపు రైల్వే ట్రాక్ రావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ పనులు అనేటివి ఆర్యూబీ వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. కానీ సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వైపు కనెక్టివిటీ కలిపే రైల్వే ట్రాక్ మాత్రం ఇంకా రావాల్సి ఉంది. రైల్వే ట్రాక్ అనేది ఇంకా వర్క్స్ పూర్తి కాలేదు. సిద్దిపేట టు గుర్రాలగొంది 13 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ పనులు అనేటివి పూర్తి కావాల్సి ఉంది. యాజ్ ఆఫ్ now ఈరోజు May 27, 2024 నాటికి సిద్దిపేట టు గుర్రాలగొంది వైపు జరుగుతున్న పనులు ఇవే ఫ్రెండ్స్. 13 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ పనులు అనేటివి పూర్తి కావాల్సి ఉంది ఈ సిద్దిపేట టు గుర్రాలగొంది రైల్వే స్టేషన్ వైపు. 2024 కేంద్ర బడ్జెట్లో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గానికి 350 కోట్ల రూపాయలు కేటాయించారు. వీటి పనులు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. సిద్దిపేట నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయానికి సమీపంలో 3 కిలోమీటర్ల దూరంలో కొమరవెల్లి హాల్ట్ రైల్వే స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటగా చెప్పుకున్నట్టుగా కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గంలో ఈ కొమరవెల్లిలో హాల్ట్ అనేది ఇవ్వలేదు ఫ్రెండ్స్. కానీ రీసెంట్గా కొమరవెల్లిలో స్టేషన్ నిర్మాణం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. బుకింగ్ టికెట్ కౌంటర్స్ మరియు వెయిటింగ్ హాల్స్ అనేటివి అక్కడ నిర్మాణం జరుగుతుంది ఈ కొత్తపల్లి హాల్ట్ రైల్వే స్టేషన్లో. వీటి పనులు కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. మీరు చూసినారుగా ఫ్రెండ్స్, సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వైపు మొదలయ్యే రైల్వే ట్రాక్ పనులు ఇక్కడ వరకే పూర్తయ్యాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు చూసిన మార్గం వైపు మనకు రైల్వే ట్రాక్ అనేది రావాల్సి ఉంది. ఇదే డెడ్ ఎండ్ ఫ్రెండ్స్. ఇది సిద్దిపేట రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ వరకే రైల్వే ట్రాక్ పనులు అనేటివి పూర్తయ్యాయి. ఇక ముందు ఇక్కడ నుంచి మనకి గుర్రాలగొంది వైపు రైల్వే ట్రాక్ పనులు అనేటివి జరగాల్సి ఉంది. కొత్తపల్లి మనోహరాబాద్ పనులు ప్రారంభమైంది 2016లో ఫ్రెండ్స్. మరియు ఈ రైల్వే లైన్ ఏదైతే కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే లైన్ ఉందో మనకు ప్రారంభం కావాల్సింది ఏప్రిల్ 26, 2026 నాటికి ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం మొత్తం పూర్తి కావాల్సి ఉంది. చూడాలి మరి ఎప్పటిలోగా పూర్తవుతుందో ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గం అనేది. మనోహరాబాద్ టు సిద్దిపేట ఏదైతే రైలు మార్గం ఉందో 75 కిలోమీటర్ల మార్గం ఇది ఇప్పటివరకు పూర్తయింది. రైళ్ల రాకపోకలు అనేటివి జరుగుతున్నాయి. ప్రతిరోజు 2 ట్రిప్పులు సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ వైపు రైళ్లు పరిగెడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమైన రైలు మార్గాల్లో ఇదొక రైలు మార్గంగా ఉండబోతుంది ఈ Kothapalli to Manoharabad railway line.
మొత్తం 1160 కోట్ల రూపాయలతో కొత్తపల్లి టు మనోహరాబాద్ 151 కిలోమీటర్ల రైల్వే లైన్కి ఖర్చు చేయడం జరుగుతున్నది. తెలంగాణ రాష్ట్రంలోని 6 జిల్లాల ప్రజలకు ఈ కొత్తపల్లి టు మనోహరాబాద్ రైలు మార్గము ఎంతో ఉపయోగకరంగా ఉండబోతుంది. కొత్తపల్లి టు మనోహరాబాద్ ఈ రైల్వే లైన్ మధ్యలో వచ్చే స్టేషన్ల వివరాలు ఇవి. ఇవే ఆ స్టేషన్లు: మనోహరాబాద్, నాచారం, అప్పాయిపల్లి, ఈరానగరం, గజ్వెల్, కొడకండ్ల, లకుడారం, దుద్దెడ, సిద్దిపేట, గుర్రాలగొంది, చిన్నలింగాపూర్, సిరిసిల్ల, రాజన్న వేములవాడ, సిరిసిల్ల, బోయిన్పల్లి, వెదిర, కొత్తపల్లి, హవేలీ. ఈ రైల్వే లైన్ కోసం సర్వే జరిగింది 2005లో ఫ్రెండ్స్. 2005లో ఈ రైల్వే లైన్ సర్వే అనేది పూర్తయింది. 2016లో ఈ రైల్వే లైన్ అనేది పనులు ప్రారంభమయ్యాయి. 2020లో గజ్వేల్ వరకు, మనోహరాబాద్ టు గజ్వేల్ వరకు రైల్వే లైన్ విస్తరించింది. రైల్వే లైన్ పనులు కూడా పూర్తయ్యాయి. అలాగే మనోహరాబాద్ టు గజ్వేల్, గజ్వేల్ టు సిద్దిపేట మార్గము అక్టోబర్ 3, 2023 నాడు పనులన్నీ పూర్తి చేసుకొని ప్రారంభించడం జరిగింది. సిద్దిపేట నుండి మనోహరాబాద్ వరకు ట్రైన్లు అనేది ప్రతిరోజు నడుస్తూ ఉన్నవి. Kothapalli to Manoharabad railway line Manoharabad నుంచి రాష్ట్ర రహదారి అయినటువంటి స్టేట్ హైవే 17 ఆనుకొని ప్రయాణిస్తుంది. అలాగే గజ్వేల్ వచ్చే వరకు కూడా రాష్ట్ర రహదారి 17 నెంబర్ని మార్గం గుండా వస్తుంది. అలాగే సిద్దిపేటకు స్టేట్ హైవే రాష్ట్ర రహదారి అయినటువంటి 1వ నెంబర్ రహదారి నుంచి ఉంటుంది. అలాగే సిరిసిల్ల వైపు నార్త్ వైపు ఇది రాబోతుంది, సిరిసిల్ల నార్త్. అలాగే ఈ రైల్వే లైన్ మనకి రాజరాజేశ్వర ఆలయం, వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర ఆలయం మరియు కొత్తపల్లి చేరుకునే సరికల్లా నేషనల్ హైవే 365ను ఇది కలుపుతుంది. ఇప్పుడు నేను నడుస్తున్నది సిద్దిపేట నుంచి గుర్రాలగొంది వైపు వెళ్ళే ట్రాక్ పై నడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే సిద్దిపేట రైల్వే స్టేషన్ చేరుకుంటాం మనం. ఇప్పుడు నేను ఆ ట్రాక్ మీద నడుస్తున్నాను. ఇక్కడ వరకే మనకు పనులు అనేవి పూర్తయ్యాయి. గుర్రాలగొంది వైపు వెళ్ళే ట్రాక్ వర్క్స్ అనేది ఏదైతే ఉందో సిద్దిపేట రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ వరకే మనకు పనులు అనేటివి పూర్తయ్యాయి. ఇప్పటి వరకు పూర్తయినటువంటి 75 కిలోమీటర్ల దూరం ఏదైతే ఉందో మనోహరాబాద్ టు సిద్దిపేట ఆ మార్గంలో సికింద్రాబాద్కి సిద్దిపేట నుంచి ప్రతిరోజు ట్రైన్ అనేది డెమో ట్రైన్ ఇక్కడి నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్. అది మార్నింగ్ 6:45కి సిద్దిపేట నుంచి బయలుదేరి మార్నింగ్ 10:15కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. మార్నింగ్ 10:35కి ఇదే ట్రైన్ సికింద్రాబాద్ నుంచి డిపార్చర్ అయ్యి మధ్యాహ్నం 1:45కు సిద్దిపేట చేరుకుంటుంది. అలాగే సెకండ్ ట్రిప్ మధ్యాహ్నం 2:05కు సిద్దిపేట నుంచి బయలుదేరి సాయంత్రం 5:30కు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. తిరిగి సాయంత్రం 5:45కు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి డెమో ట్రైన్ బయలుదేరి రాత్రి 8:45కు సిద్దిపేట చేరుకుంటుంది. ఇలా సిద్దిపేట నుంచి 2 ట్రిప్పులు, సికింద్రాబాద్ నుంచి 3 ట్రిప్పులుగా ఈ డెమో ట్రైన్ అక్టోబర్ 3, 2023 నుంచి ఇప్పటి వరకు ఈ ట్రిప్స్ అనేది నడుస్తున్నాయి ఫ్రెండ్స్, సిద్దిపేట నుంచి సికింద్రాబాద్ స్టేషన్ మధ్యన. Kothapalli to Manoharabad railway line దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న సింగిల్ ట్రాక్ బ్రాడ్గేజ్ రైలు మార్గం. కరీంనగర్ నుండి హైదరాబాద్కు దూరాన్ని తగ్గించడం మరియు సిద్దిపేట, సిరిసిల్ల వంటి జిల్లాలకు రైల్వే కనెక్టివిటీని అందించడం ఈ రైల్వే లైన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ లైను సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లోని మనోహరాబాద్ నుండి కొత్తపల్లి రైల్వే జంక్షన్కు కలుపుతున్నది. Hope you like this video friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కొరకు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.